Nandyal జిల్లా అవుకు రిజర్వాయర్ నిండు కుండల 4 టీఎంసీలు నీరు నిల్వలతో కలకలలాడుతున్న రిజర్వాయర్ నేడు కబ్జా కోరల్లో చిక్కుకొని విలవిలలాడుతుంది. ఆవుకు నుండి తాడిపత్రి రహదారి ఆనుకొని మెయిన్ రోడ్డు వెంట ఖాళీ స్థలం ఉండటంతో ఇదే చనువుగా భావించిన నాపరాతి యాజమాన్లు బండల డిపోలు ఏర్పాటు చేసుకున్నారు. పెద్ద పెద్ద బండలు వివిధ రాష్ట్రాలకు తరలిస్తూ వాటికి సంబంధించిన వేస్టేజ్ రాళ్లు, మట్టిని రిజర్వాయర్లో పడేసి పూడుస్తూ స్థలాన్ని ఆక్రమించుకోవడం జరుగుతుంది. దీంతో రిజర్వాయర్ రోజు రోజుకు విస్తీర్ణం తగ్గిపోతుంది. పాలేరు చెరువు, గొల్లలేరు, తిమ్మరాజు చెరువులను కలుపుతూ 2010 నాటికి 4.148 టీఎంసీలు నీటి నిల్వ సామర్థ్యంతో రిజర్వాయర్ నిర్మాణం పూర్తయింది. ఆవుకు నుండి తాడిపత్రికి వెళ్లే ఎన్హెచ్ ప్రధాన రహదారి ఉంది. వాహనదారుల రక్షణ కోసం రిజర్వాయర్ ఎస్ఆర్ఎల్ స్థాయి నుంచి 100 నుండి 150 మీటర్ల భూభాగాన్ని వదిలి ప్రధాన రహదారిని నిర్మించారు. అయితే రిజర్వాయర్ వెంట వదిలిన భూభాగం నాపరాతి యాజమాన్లు డిపోలను ఏర్పాటు చేసుకోవడమే కాక రిజర్వాయర్ భూభాగంలో నాపరాతి నుండి వచ్చే వేస్టేజ్ ని రిజర్వాయర్లోకి తోసేస్తూ దాన్ని కూడా ఆక్రమిస్తున్నారు. దీంతో రిజర్వాయర్లో భారీగా పూడికలు చేరి నీటి నిల్వ సామర్థ్యం తగ్గిపోతుంది. రైతులు ఆవేదన చెందుతున్నారు. ఎస్ఆర్బీసీ అధికారులు రిజర్వాయర్ నిర్వహణను గాలికి వదిలేశారని విమర్శలు కూడా వస్తున్నాయి. రిజర్వాయర్ ఆక్రమణానికి గురి కాకుండా ఆక్రమణదారులపై చర్యలు తీసుకోవాలని సమీప గ్రామ ప్రజలు కలెక్టర్ని మీడియా ద్వారా తెలపడం జరిగింది.
నంద్యాల జిల్లా అవుకు మండలం రామాపురం గ్రామం. పిక్చర్ కటింగ్ వాళ్ళు కొట్టడము మొత్తం రిజర్వాయర్లకి డంప్ జేసీబీలతో దొబ్బేస్తున్నారు. దానివల్ల మొత్తం చెరువు బూడిపోయి వాటర్ ఊర్లోకి వచ్చే ప్రమాదం ఉంది. గేట్లకు కూడా ఈ వచ్చే రాళ్ల ద్వారా, వ్యర్థాల ద్వారా ఇక్కడ చూడండి ఎట్లా ఇచ్చారో ఫ్యాక్టరీ ఓనర్లు, మొత్తం పిక్చర్ కటింగ్ వాళ్ళందరూ అదెల్లా తీసుకుపోయి వాటర్లోకి వచ్చి వాటర్ ఎక్కువ గేట్లకు కూడా కొట్టే అవకాశం ఉంది. గేట్లు కూడా దెబ్బతింటాయి రాంగా రాంగా. రిజర్వాయర్లోకి మొత్తం వచ్చేసి దుబ్బేస్తున్నారు. దాని పోయిన సోమవారం మేము స్పందనలో పిటిషన్ కూడా ఇచ్చాము. కానీ ఇంతవరకు ఆఫీసర్లు ఎవరు రెస్పాన్సిబుల్ లేదు. మాకు ఎవరు ఫోన్ కూడా చేయలేదు ఇది పరిస్థితి అని కూడా. దయచేసి దీన్ని ఏదో ఒకటి తీసుకొని డిపో వాళ్ళను మొత్తం వాళ్లకు నోటీసులు ఇచ్చి దీన్ని వ్యర్థ పదార్థం మొత్తం క్లీన్ చేయించవలసిందిగా కలెక్టర్ గారిని కోరుతున్నాము. దీన్ని పట్టించుకొని దీన్ని దయచేసి అంత క్లీన్ చేస్తేనే అందరికీ బాగుంటుంది. రేపు చెరువు కూడా డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంది. మొత్తం పూడికే దొబ్బుతున్నారు, చెరువులోకి మొత్తం బూడుస్తున్నారు.
అందరికి నమస్కారం అండి. నేను మీ anchor Ravi. Please subscribe to Nandyal News 9.
Please subscribe to Nandyal News 9.
మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసేటప్పుడు పక్కనే ఉన్న గంట.